Praise the lord. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన దైవ మర్మములు. నేనేమయ్యున్నాను అది దేవుని కృప వలననే అయ్యున్నాను. 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 10వ వచనము. పౌలు చెప్పుచున్న దానిని చూడుము, నాకు అనుగ్రహించబడిన ఆయన కృప. పౌలు ప్రభుచే బలముగా వాడబడిన దైవజనుడు. అతని వంశము, జ్ఞానము, విద్యలను బట్టి చూడగా ఉన్నతమైన యోగ్యతలు కలిగిన వాడు. అటు తర్వాతనే అతడు అపోస్తలుడాయను. ఆయనను ఏమనుచున్నాడు? నేనేమయ్యున్నానో అది దేవుని కృప వలనే అయ్యున్నాను. మనము తిరిగి జన్మించగా ప్రతి వారికి ఏదో ఈవిని దేవుడిచ్చుచున్నాడు. అయితే దానిని బట్టి మనము గర్వించకూడదు. విద్యావంతులు కూడా ఈ దినములలో నోరు తెరిచి యేసుక్రీస్తు గురించి ధైర్యంతో చెప్పరు. అంత భయము. దేవుడైతే వెర్రివాని సహితము తన సువార్తను ప్రకటించుటకు వాడుకొనగలడు. కుటుంబ అంతస్తు, విద్య మొదలు వేటిని బట్టి అయినను మనము అతిశయించుటకు వీలు లేదు. అనుదినము ఆయన కృప కొరకు వందనస్తులమై దీనులముగా సాత్వికులముగా ఉన్నప్పుడే దేవుడు మనలను వాడుకొనగలడు. దేవుని రాజ్యంలో ప్రవేశించుటకు ఎవరికైనాను ఉండవలసిన యోగ్యత దీనత్వమే కానీ బైబిల్ జ్ఞానము, విద్య కావు. మత్తయి సువార్త 5:5 చూడుము. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ఈ స్వాస్థ్యము మన వంశము, మన ఆరోగ్యము, మన విద్యలపై ఆధారపడి ఉండలేదు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.